వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను నెక్స్ట్ ఎన్నికలకు సమాయత్తం చేసే క్రమంలో అందులో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు మూడు వేల మంది మండల స్థాయి నుంచి కూడా నాయకులతోటి సమావేశమయ్యారు. నెక్స్ట్ ఎన్నికలకు దిశానిర్దేశం చేశారు. ఏ విధంగా ప్రతి ఓటర్తోనూ జనంతోనూ మమేకం అవ్వాలి అనే దాని మీద వాళ్ళను గైడ్ చేశారు. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత చెప్పేది ఏంటి అంటే, మనం why not one seventy five అనేది సాధించడం పెద్ద కష్టం కాదు, దానికి ఒక రహస్యం ఉంది, మీరు నేను చెప్పినట్లు చేయండి. ప్రతి పోలింగ్ బూత్లో ఉన్నటువంటి మనం ఒక కమిటీ చేస్తున్నాం, వేసాం కదా, ఆ పోలింగ్ బూత్లో ఉన్న కమిటీ ఏదైతే ఉంటుందో ఆ కమిటీని అందరూ కోఆర్డినేట్ చేసుకుంటూ కింది స్థాయి వరకు, అండ్ ఆ కమిటీ ప్లస్ మండల స్థాయి నాయకులు కూడా ప్రతి ఓటర్ని ఎన్నికలు వచ్చేసరికి రెండు మూడు సార్లు కలవండి, రెండు మూడు సార్లు కలవండి. మనం ఏమేం మంచి చేసాం, మన ప్రభుత్వం కంటిన్యూ అయితే వాళ్ళకు ఏమేం మంచి జరగబోతూ ఉంది, ఈ అన్ని విషయాలు అర్థమయ్యేలా చెప్పండి. ఒకవైపు సోషల్ మీడియాను విరివిగా వాడండి, కింద ప్రజలతో కనెక్ట్ అవ్వండి, వివరించండి. ప్రతి పోలింగ్ బూత్లో కూడా అరవై శాతం ఓట్లు మనకు పడేలా మీరు మేనేజ్మెంట్ చేయండి. అంటే మేనేజ్మెంట్ చేయడం ఇన్ the sense ఇవే వాళ్ళతో కనెక్ట్ అవ్వడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సానుభూతి పరులుగా ఉన్న వాళ్ళను, ఆ ఓటర్లను పోలింగ్ బూత్ వరకు తీసుకుని వచ్చి ఓట్లు వేయించడం, ఇటువంటివి కీలకం. నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో చాలా ఇంపార్టెంట్. సో మీరు ప్రతి పోలింగ్ బూత్లో అరవై శాతం ఓట్లు మనకు పడాలి. ఆ విధంగా బ్లూ ప్రింట్ రెడీ చేసుకోండి. మూడు నాలుగు సార్లు కనీసం ప్రతి ఓటర్ను కలవండి, ప్రజలతో నిత్యం మమేకం అవ్వండి forty five days. So definitely మనం అనుకున్న target one seventy five one seventy five reach అవుతాం. రీచ్ అవ్వలేదు, ప్రతి పోలింగ్ బూత్లో అరవై పర్సెంట్ అరవై శాతం ఓట్లు మనకు పడలేదు అని అంటే అక్కడ సరిగ్గా పని చేయనట్లే అని ముఖ్యమంత్రి గారు చెబుతూ, ఎవరైనా మీరు జనాలను కలిసేకి వెళ్ళినప్పుడు కాలర్ ఎగరేసుకొని చెప్పి మరీ వెళ్ళొచ్చు, ఎందుకంటే మా నాయకుడికి విశ్వసనీయత ఉంది, మా నాయకుడికి క్రెడిబిలిటీ ఉంది, దేశంలో ఏ పార్టీకి ఏ నాయకుడికి లేనంత విశ్వసనీయత మాకుంది, ఏమైతే మాటిచ్చామో, ఏమైతే అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పామో అవన్నీ మేము చెప్పాము. చంద్రబాబు గారిలాగా రైతులకు రుణమాఫీ చేస్తాము అని, తాకట్టులో ఉన్న బంగారాన్ని ఇడిపించి మీ ఇంటికి తెస్తాము అని మోసపు మాటలు చెప్పి, వెన్నుపోటు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మేనిఫెస్టో కూడా వెబ్సైట్ నుంచి తీసేసే పనులు చేయలే. మేనిఫెస్టో పట్టుకొని మీ ఇంటికి వచ్చాం, మేనిఫెస్టో పట్టుకొని మీ గుమ్మం దగ్గరకు వచ్చాం, ప్రభుత్వాన్ని మీ గుమ్మం దగ్గర నిలబెట్టాం, పెన్షన్ మీ ఇంటి దగ్గరకు వచ్చిస్తున్నాం, మీకు అందే ప్రతి సంక్షేమ పథకాన్ని మీ ఇంటి దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకొని మీ ఇంటి దగ్గరికే వచ్చి వేలిముద్ర వేసుకొని బయోమెట్రిక్ చేసుకొని వెళ్తూ ఉన్నాం. మీ పిల్లలు చదువుకునే స్కూళ్ళు మారే, మీ పిల్లల్ని బడికి పంపితే మీ అకౌంట్లో డబ్బులు వేసాం, ఆర్థిక అవసరాలకు అండగా ఉన్నాం, మీ జీవితాలు నిలబెట్టేకి పని చేస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి మొదలెట్టండి, మనం చేసిందే చెప్పండి. అటు సైడ్ వాళ్ళు చేసే దుష్ప్రచారం గురించి కూడా తిప్పి కొట్టండి. అదిగో వాళ్ళు చెబుతున్నారు అబద్ధం, అదిగో ఇది నిజం, మీ కళ్ళ ముందే ఉంది, మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. మీ కళ్ళ ముందు ఉన్నదే నమ్మండి, మీ కళ్ళ ముందు కనిపించేదే నమ్మండి, మీ ఇంట్లో జరిగిన విషయాలే నమ్మండి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వాల్లో మీ ఇంట్లో ఎంత మేలు జరిగింది, పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు మీ ఇంట్లో ఎంత మేలు జరిగింది అదే చెప్పండి, వెళ్ళి అదే చెప్పండి. ప్రజలతో మమేకం అవ్వండి, ఓటర్లతో మమేకం అవ్వండి. రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, కనీసం నాలుగు సార్లు కలవండి. అరవై శాతం ఓట్లు మనకే వచ్చే విధంగా ప్రణాళిక రచించండి, ఎగ్జిక్యూట్ చేయండి. నాయకుడు పార్టీ గురించి మీరు కాళ్ళను ఎగరేసి చెప్పండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలాసేపు సుదీర్ఘంగా వాళ్ళ శ్రేణులను అయితే సమాయత్తం చేసుకుంటూ నెక్స్ట్ ఎన్నికల కథన రంగంలో దూకే విధంగా వాళ్ళకైతే దిశానిర్దేశం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగానికి అక్కడి నాయకులు కార్యకర్తల నుంచి కూడా మంచిగానే రెస్పాన్స్ వచ్చింది.